యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, ధనము బ్యాంకులలో కూర్చుకొనవచ్చా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 19వ వచనంలో, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నమేసి దొంగిలెదరు. పరలోకమందున్న మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలించరు. నీ ధనం ఎక్కడున్నను అక్కడే నీ హృదయం ఉండును. బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే, బైబిల్ గ్రంథము నీ ధనము భూమి మీద కూర్చుకొనవద్దు అంటే దీని అర్థం ఏంటంటే, నీ ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకొనవద్దు, కూర్చుకొనవద్దు అని చెబుతుంది. ఎందుకంటే ఇక్కడ చిమట కొడుతుందంట, చిమటయ్యను తుప్పేయు పుట్టి పోతాయంట. కానీ చాలామంది క్రైస్తవులు తమ ధనాన్ని బ్యాంకులలో కూర్చుంటారు. చాలామంది దైవజనులు అనబడిన వాళ్ళు తమ ధనమంతా కూడా ఎక్కడ దాచిపెట్టుకుంటారంటే బ్యాంకులలో ధనము దాచిపెట్టుకుంటారు. అయితే బైబిల్ గ్రంథం యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 1 నుంచి 5 వరకు ఇలాగ వ్రాయబడి ఉన్నది. ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చేడి ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి. మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మటలు కొట్టిన వాయెను, మీ బంగారము మీ వెండియు తుప్పు పట్టినవి, మీ తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె మీ శరీరములను తినివేయును. చూసారా, అంత్య దినముల యందు ధనము కూర్చుకుంటిరి. ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది. మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభు యొక్క చెవులల్లో చొచ్చియున్నవి. బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే, మీ ధనమును భూమి మీద కూర్చుకొనవద్దు, బ్యాంకులలో కూర్చుకొనవద్దు. అక్కడ చిమట పడుతుంది, తుప్పు పడుతుంది, దొంగలు కన్నం వేసి దాన్ని తీసుకువెళ్తారు అని చెప్పాడు. చాలామంది ఈ లోకంలో చాలామంది ధనవంతులు, కోటీశ్వర్లు అందరూ కూడా మళ్ళీ వాళ్ళ ధనాన్ని తీసుకువెళ్ళి ఎక్కడ దాచిపెట్టుకుంటారంటే బ్యాంకులలో దాచిపెట్టుకుంటారండి.
అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 45వ వచనం అండి. ఇదియు కాక వారు తమ స్థిరాస్తులు అమ్మి అందరికీ వారి అక్కర కొలది పంచిపెట్టిరి. చూశారండి, వారి శర స్థిరాస్తులు అమ్మేసి అక్కర్లు అన్నీ కూడా మళ్ళీ ఆ అక్కర్లన్నీ కూడా తీర్చారు, పంచిపెట్టారు. క్రైస్తవుడు అంటే విశ్వాసి వేరు, దైవజనుడు అనబడినటువంటి వ్యక్తి తన ధనము ఎప్పటికి కూడా బ్యాంకులో ఉండకూడదు, బ్యాంకులో ఖర్చు పెట్టకూడదు. మరి ఒక లేఖనం చూపిస్తూ చూడండి, అపోస్తుల కార్యము 4వ అధ్యాయము 36, 37 వచనాల్లో, కుప్రోలో పుట్టిన లేవీయుడగు యోసేపు అను ఒకడుండెను. ఇతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడని అర్థమిచ్చుచు బర్నబా అను పేరు పెట్టబడింది. ఇతడు భూమి గలవాడై ఉండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టిన. చూశారండి, ఈ బర్నబా అనబడినటువంటి యోసేపు అపోస్తులకు హెచ్చరిక పుత్రుడు అని బిరుదు కలిగింది. ఈయన తన ఆస్తి అమ్మి తీసుకొని వచ్చి అపోస్తుల యొక్క పాదాల దగ్గర పెట్టారండి. అపోస్తులు ధనాన్ని సంచులలో నింపుకోలేదు, ధనమును వాళ్ళు పాదముల దగ్గర పెట్టుకున్నారు. ధనమునకు వాళ్ళు ప్రాధాన్యత ఇవ్వలేదు. దేవుని కంటే నువ్వు ధనమునకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తే దేవుడు నీ హృదయంలో ఉండడు. నీ ధనము ఎక్కడైతే ఉంటుందో నీ మనస్సు అక్కడే ఉంటుందని బైబిల్ చెబుతుంది. సో నీ ధనము బ్యాంకులో ఉంటే నీ మనసు బ్యాంకులోనే ఉంటుంది. నీ ధనము ఇంట్లో ఉంటే నీ మనసంతా ఇంట్లోనే ఉంటుంది. నీ ధనము మనుషులకు అప్పుగిన ఇస్తే నీ మనసంతా నీవు ఎవరికైతే అప్పులు ఇస్తావో ఆ అప్పులు ఇచ్చిన వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇస్తారా ఇవ్వరా, ఇస్తారా ఇవ్వరా. అందుకే బైబిల్ చెబుతుంది, ధనము ఎక్కడైతే ఉంటుందో నీ మనసు అక్కడే ఉంటుంది. నీ ధనమును బ్యాంకులలో కూర్చుకొనవద్దు, భూమి మీద సమకూర్చుకోవద్దు. అయితే ఏం చేయాలా చాలామంది అంటారు, అయితే పారేయమంటావా? కొంతమంది ఎటకారం కూడా అంటారు, అయితే David Paul మీకు ఇష్టంలే అంటారు. ఈ ఎటకారపు మాటలు, మీ ధనము నాకొద్దు. నేను మాట్లాడేది ఈ విషయము. సరే, మళ్ళీ విశ్వాసులుకా దైవజనులుకా అంటే దైవజనులు అనబడినటువంటి వ్యక్తులు. మళ్ళీ విశ్వాసులు బ్యాంకులలో కూర్చుకొనవచ్చా అంటే మళ్ళీ విశ్వాసులు బ్రతకటానికి ధనం అవసరం. ఈ ధనము విశ్వాసులు దేవుని సేవ కోసం ఇస్తారు కదా, దేవుని సేవ కోసం ఇచ్చినటువంటి ధనము దైవజనుడు అనబడినటువంటి వ్యక్తి ధనమును కూర్చుకోవద్దని దీని యొక్క భావం.
అపోస్తుల కార్యం 5వ అధ్యాయంలో అననీయ అను ఒక మనుషుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను. భార్య ఎరుకకనే వాడు దానిలో వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. భార్య ఎరుకనే వాడు దాన్ని నెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? 4వ వచనం, అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? చూసారా, నీవు మనుషులతో కాదు దేవునితో అబద్ధమాడితివని వానితో చెప్పాను. అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణము విడిచి విడువగా వినిన వారందరికీ మిగుల భయము కలిగెను. ఆ తర్వాత ఈయన భార్య కూడా వచ్చింది. ఇక్కడ అననీయ కూడా చనిపోవటానికి గల కారణం ఏంటంటే, తన ధనము ఇవ్వనందుకు కాదు, తన ధనము దాచిపెట్టుకొని అబద్ధమాడినందుకు. నా దగ్గర ఇదే ధనం ఉంది అంటే యథార్థముగా ఉండుంటే అతను చనిపోయే వ్యక్తి కాదు. అతను ఎప్పుడైతే యథార్థతను తప్పి అమ్మినటువంటిది కాకుండా ఇదిగో ఇంతకే అమ్మానని ఒక అబద్ధం ఆడాడు కదా, ఆ అబద్ధం ఆడుట వలన అతను చనిపోవటం జరిగింది. మరి ఒక లేఖనం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 5వ వచనంలో, ఇదియుగాక మొదట ప్రభువునకును దేవుని చిత్తము వలన మాకును తమ్మును తామే అప్పగించుకొని ఇంతగా చేయుదురని మేమనుకొనలేదు. 1వ వచనం నుంచి చదువుకుందాం. సహోదరులారా, మాసిదోనియ సంఘములలో అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గురించి మీకు తెలియజేయుచున్నాను. ఏలాగనగా వారు బహు శ్రమల వలన పరీక్షింపబడక అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారు దాతృత్యము బహుగా విస్తరించెను. ఈ కృప విషయంలోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందువారు విషయంలోనూ మన పూర్వకముగా మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదే కాక సామర్థ్యము కంటే ఎక్కువగా తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను. ఈ యొక్క మాసిదోనియ వాళ్ళు ఇచ్చినటువంటి కానుకలను అపోస్తులు బ్యాంకులలో దాచిపెట్టుకోలేదు. వాళ్ళు దేవుని పరిచర్యకు ఖర్చు పెట్టారు. అపోస్తులు వెళ్ళి పొలాలు కొనలేదు, బిల్డింగ్స్ కొనలేదు, ఆస్తులు కొనలేదు. మాసిదోనియ వాళ్ళు కానీ, కొరింథీ వాళ్ళు కానీ, గలతీలో కానీ ఆ సంఘాలు ఎవరైతే ఇచ్చారో ఇచ్చిన ఈ ధనం అంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే పరిచర్యకు ఖర్చు పెట్టారు. ఒకవేళ ఆ ధనమును కూడా నువ్వు దాచిపెట్టినట్లయితే ఆ ధనము క్రీస్తు యొక్క రక్తమై ఉన్నది. పరిశుద్ధులు క్రీస్తు రక్తములో కడగబడినటువంటి వాళ్ళు ఇచ్చే ధనము అది ఏ ధనము? పరిశుద్ధుల ధనం అంటే ఏంటి? పరిశుద్ధులు అంటే ఏంటి? క్రీస్తు యొక్క రక్తము. ఒక వ్యక్తి పరిశుద్ధుడు కావాలంటే క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము వలన అతను పరిశుద్ధుడవుతాడు. అయితే ఈ పరిశుద్ధులు ఇచ్చినటువంటి కానుకలు నువ్వు ఎక్కడ పెట్టాలి? బ్యాంకులోనా? నువ్వు ఎక్కడ పెట్టాలి? పొలాల? ఎక్కడ? స్టార్ హోటల్స్ కొనాలనా? పెట్రోల్ బంకులా? లేక సినిమా థియేటర్లా? అలా కొన్నవాడు అయితే అతను ఖచ్చితంగా శాపగ్రస్తుడు. ఎందుకంటే వీళ్ళు బైబిల్ గ్రంథంలో అపోస్తులు ఎప్పటికి కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ధనాన్ని ఇంకొక రీతిగా ఖర్చు పెట్టలేదు. వాళ్ళు లేదంటే బ్యాంకులలో కూర్చుకొనలేదు. దేవుని పరిచర్యకు విస్తారముగా ఖర్చు పెట్టి ఉన్నారు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15-16 వచనంలో, ఫిలిప్పీయులారా, సువార్తను నేను బోధింపనారంభించి మాసిదోనిలో నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయంలోనూ పుచ్చుకుని విషయంలోనూ మీరు తప్ప మరి ఏ సంఘము వారు నాతో పాలివారు కాలేదని మీకే తెలియను. ఏలయగనగా తెస్సలోనిలో కూడా మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు సహాయము చేసితిరి. వాళ్ళు మాటి మాటికి పౌలు గారికి సహాయము చేశారు. అయితే వీళ్ళు ధనాన్ని పౌలు గారికి ఇచ్చారని చెప్పి పౌలు గారు ఆ ధనాన్ని దాచిపెట్టుకోలేదు, అపోస్తులు దాచిపెట్టుకోలేదు. ఇబ్బందుల్లో ఉన్నవారికి, కరువులలో ఉన్నవారికి, దిక్కులేని వారికి, విధవరాండ్రకు ఆ యొక్క ధనాన్ని ఖర్చు పెట్టాలి. దేవునికి ఇచ్చేటువంటి ధనము ఎందుకు ఖర్చు పెట్టాలంటే పరిచర్య నిమిత్తము ఖర్చు పెట్టాలి. నువ్వు ఎప్పుడైతే బ్యాంకులో కూర్చుకున్నావు పరిశుద్ధుల ధనం అంటే నీకు దేవుడు నిత్య అగ్ని గంధకాల్లో వేస్తాడు. చాలామంది పాపం అమాయకులు వీళ్ళిచ్చే ధనమంతా వాళ్ళు తీసుకెళ్ళి వేల కోట్ల రూపాయలు బ్యాంకులలో దాచిపెట్టుకున్నారు. సతీష్ కుమార్ యొక్క డబ్బు, Shyam Kishoer యొక్క డబ్బు, అనిల్ కుమార్ యొక్క డబ్బు, ప్రవీణ్ కుమార్ యొక్క డబ్బు, P issac యొక్క డబ్బు, Jayapaul యొక్క డబ్బు, John Wesly వాళ్ళ తమ్ముడు, వీళ్ళందరి ధనం ఎక్కడ ఉన్నదంటే బ్యాంకులలో ఉన్నది. అయితే బైబిల్లో యేసు ప్రభు వారి యొక్క శిష్యులు కానీ అపోస్తులు కానీ వాళ్ళు ఎవరు కూడా ధనమును బ్యాంకులో కూర్చుకొనలేదు, ఆస్తులు కొనలేదు, స్టీఫెన్ పాల్ లాగా రాజ్యాలను కట్టుకోలేదు. దేవుని యొక్క రాజ్య వ్యాప్తిని వాళ్ళు ప్రకటించారు. వీళ్ళు మిమ్మల్ని అడగటానికి ఒక వంకతోటి మీ దగ్గర డబ్బులు సంపాదించుకుంటారు.
సువార్త ప్రకటించాలనే పేరుతోటి వీళ్ళు ప్రజల దగ్గర, అమాయకుల దగ్గర డబ్బులు తీసుకుంటారు. ఒక్క ఎపిసోడ్కి స్పాన్సర్ చేయండి. మన కలవరి బాలుడు సత్తిపండు అయితే 25 సంవత్సరాల నుంచి ఒక్క ఎపిసోడు, ఒక్క ఎపిసోడు 25 సంవత్సరాల నుంచి ఇలా ప్రతిరోజు అడుక్కొని వేల కోట్ల రూపాయలు సంపాదించి ఆ ధనమంతా ఎక్కడ ఖర్చు పెట్టాడంటే, ఉంచాడంటే బ్యాంకులలో ఉంచుకున్నాడు. బ్యాంకులలో దాచిపెట్టుకున్నారు. వీళ్ళు ఆస్తులు సంపాదించుకున్నారు దేవుని సేవకు వచ్చి. బైబులేమో వారు ఆస్తులు అమ్మి దేవుని పరిచర్యకు ఖర్చు పెడితే, వీరు బైబుల్ పట్టుకొని నూనె డబ్బాలు అమ్ముకొని, కచ్చీపులు అమ్ముకొని, తర్వాత ఒక్క ఎపిసోడ్కి స్పాన్సర్ అని చెప్పి వేల కోట్ల రూపాయలు సంపాదించి వీళ్ళు రాజ్యాలు కట్టుకున్నారు. బెంజికారులో మీరు ఆలోచన చేయండి, ఒకడు బెంజికారులో తిరుగుతూ 10,000 రూపాయలు స్పాన్సర్ చేయండి అని ఎపిసోడ్కి అడుగుతాడా? మీరు ఆలోచన చేయండి. ఒకడు ఆ కోటి రూపాయల కారులో తిరుగుతూ నిన్ను 10,000 రూపాయలు స్పాన్సర్ చేయమంటున్నాడు. మీరు ఆలోచన చేయండి సహోదరులారా. ఇప్పటికే మీరు వాళ్లకు ఇచ్చి ఇచ్చి మోసపోయారు. నాకు ఇవ్వమని నేను అడగట్లేదు, మీరు నాకు ఇవ్వను కూడా వద్దు, కానీ మీరు సత్యము తెలుసుకోండి. బైబిల్లో ఎప్పుడు కూడా ధనమును బ్యాంకులో కూర్చుకోనమని లేదు. పరిశుద్ధులు ఇచ్చినటువంటి ధనము పరిచర్యకు ఖర్చు పెట్టమని చెబుతుంది. ఈవెన్ పాత నిబంధనలో కూడా ఇజ్రాయేలీలు ఇచ్చారు. ఏది నిర్గమకాండము 35వ అధ్యాయం 22వ వచనంలో మోషే ప్రత్యక్ష గుడారము కట్టేటప్పుడు వాళ్ళు బంగారము కూడా తీసుకొని వచ్చారు. మోషే ఆ డబ్బంతా తీసుకొని బ్యాంకులో ఖర్చు పెట్టుకోలేదు. సొలొమోను ఖర్చు పెట్టుకోలేదు. ఇలా న్యాయాధిపతులు యిర్మీయా, యెషయా ప్రవక్త వాళ్ళందరికీ వాళ్ళు ధనము ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఖర్చు పెట్టుకోలేదు. ఎలీషా దగ్గరికి నయోమాను బంగారము వెండి తీసుకొని వస్తే, మీ బంగారము వెండి నువ్వు రిటర్న్ తీసుకోమని వెళ్ళినటువంటి ఒక గొప్ప దైవజనుడు. ఈరోజు ఒక వ్యక్తి నీ దగ్గరికి 10,000 రూపాయలు కానుక తీసుకొని వస్తే నువ్వు అనగలవా, అయ్యా నువ్వు ఇచ్చిన 10,000 నాకు వద్దని? ఎలీషా ఎలాంటి స్వభావము కలిగినటువంటి వ్యక్తి అంటే, నయోమాను ఒంటెల మీద బంగారము తీసుకొని వచ్చాడు, బంగారపు బస్తాలు తీసుకొని వచ్చాడు, వెండి తీసుకొని వచ్చినప్పుడు ఎలీషా ఆశించకుండా నీ బంగారము నీ వెండి నీతో తీసుకువెళ్ళము. చూశారా? ఈరోజు నువ్వు 10,000 రూపాయల స్పాన్సర్స్ కోసము 25 సంవత్సరాల నుంచి ఒక్క ఎపిసోడు, ఒక్క ఎపిసోడు, ఒక్క ఎపిసోడ్ అని కలవరి బాలుడు, సత్తి పండు, పూల రంగడు, ప్రేమికుల మాస్టరు అడిగి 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 వేల కోట్ల రూపాయలు సంపాదించాడు.
బైబిల్ ఏమో వాళ్ళ స్థిరాస్తులు అమ్మి పరిచర్యకు సువార్తకు ప్రకటించారు. వీళ్ళంతా బైబుల్ పట్టుకున్నటువంటి అబద్ధ ప్రవక్తలు. నూనె డబ్బాలు అమ్ముకొని, కచ్చీపులు అమ్ముకొని, ఆ బైబుల్స్ వేలం పెట్టి అమ్ముతారండి. 500 రూపాయల బైబిల్ 250 రూపాయలు ఆఫర్ అంట. యాక్చువల్లీ ఆ బైబిల్ 120 రూపాయలండి. ఇది చివరికి బైబిల్ను కూడా యాలంపాట వేసి బిజినెస్ చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తుల దగ్గరికి నువ్వు వెళ్తున్నావు అంటే వాళ్ళతోటి కూడా నరకంలో నీకు ఖచ్చితంగా పాలు పంపులు ఉంటాయి. వారితో కూడా నరకంలో నువ్వు ఖచ్చితంగా యుగ యుగాలు ఏడుస్తావు సహోదరుడా. బైబిల్ ఇలా చెబుతుంది. పౌలు గారు మాసిదోనియా వాళ్ళు ఇచ్చిన డబ్బులు కానీ, కొరింథీలో వాళ్ళు ఇచ్చిన డబ్బులు కానీ, తెస్సలోనీలు ఇచ్చినటువంటి డబ్బులు కానీ బ్యాంకులలో కూర్చుకొనలేదు. అందుకే ఒనేసిమాను పంపించినప్పుడు పౌలు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా ఫిలోమానుతో ఒక పత్రిక రాస్తూ, అయ్యా నేను ఒనేసిమాను పంపిస్తున్నాను, అతని అక్కర్లు నువ్వు తీర్చు, మన సహోదరుడు అతను, నేను వచ్చినప్పుడు నేను ఎటువంటి వ్యక్తినో నీకు తెలుసు, నేను నీ అప్పు తీరుస్తాను అంటున్నాడండి పౌలు గారు. చూసావా ఎంత గొప్ప వ్యక్తి. దేవునికి కావాల్సింది అటువంటి దైవజనులు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ప్రజలు ఇచ్చిన ధనాన్ని తీసుకెళ్ళి బ్యాంకులో కూర్చుకునేటువంటి దైవజనుడు దేవుడికి అవసరము లేదు. అటువంటి వాళ్ళు దైవ సేవకులు కాదు, వారు గొర్రె చర్మము కప్పుకొని వచ్చిన అబద్ధ ప్రవక్తలని మీరు తెలుసుకోవాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.